నమస్తే, నేను మీ నగేష్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న janasenaparty అధినేత pawankalyan ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు కానీ, అలాగే రాష్ట్రంలో ఏవైనా సంఘటనలు జరిగినప్పుడు ప్రజలు ఇబ్బందులు పడితే ప్రభుత్వం వైపు నుంచి తప్పులు ఉంటే వాటిని ప్రశ్నిస్తూ ఒకవైపు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే మరోవైపు రాష్ట్రంలో తమ పార్టీని బలోపేతం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇందులో భాగంగానే ఈ మధ్య pawankalyan గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇండైరెక్ట్గా షాకుల మీద షాకులు ఇస్తూనే వస్తున్నారు. వీటిలో భాగంగా మొదటగా హోంమంత్రి శ్రీమతి అనితా గారిని ఉద్దేశించి pawankalyan గారు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, మహిళలకు రక్షణ లేకుండా పోయింది అని చెప్పేసి తీవ్రమైన ఆరోపణలు చేశారు. అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో, అంటే కొత్తలో రాష్ట్రంలో అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరగ జరగడం, వాళ్ళని హత్య చేయడం, మానభంగాలు చేయడం, కిడ్నాపులు చేయడం, ఇట్లాంటివన్నీ వరుస సంఘటనలు జరుగుతూ వచ్చాయి. ఈ నేపథ్యంలో pawankalyan గారు తీవ్రంగా స్పందించారు. శాంతి భద్రతల విభాగాన్ని స్వయంగా ముఖ్యమంత్రి గారే పర్యవేక్షిస్తున్నారనే విషయం pawankalyan గారికి తెలిసినా కూడా ఈ వ్యవహారానికి హోంమంత్రి అనితా గారు కారణమనే చూపిస్తూ పరోక్షంగా ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని హిట్ చేస్తూ రాష్ట్రంలో శాంతి భద్రతలు తీవ్రంగా క్షీణించాయి, ఇలాగైతే తానే హోంమంత్రిత్వ శాఖను తీసుకుంటాను అని చెప్పేసి డైరెక్ట్గా వార్ ప్రకటించినట్లు ఆయన ప్రకటన చేశారు. అలాగే పనిలో పనిగా రాష్ట్రంలో డీజీపీ నుంచి కింది స్థాయి పోలీస్ అధికారుల పనితీరు వరకు సక్రమంగా లేదు, వాళ్ళు అసలు ఫెయిల్యూర్ అవుతున్నారు శాంతి భద్రతల పరిరక్షణలు అని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు సంచలన ఆరోపణలు, వ్యాఖ్యలు చేశారు. ఇది ప్రభుత్వంలో తప్పులు జరుగుతున్నా నేను ప్రశ్నిస్తూనే ఉంటాను అని చెప్పడానికి ఒకటవ స్టెప్. నెంబర్ టూ, కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమంగా ఎగుమతి జరుగుతున్నాయనే విషయానికి సంబంధించి ఆరోపణలు రావడం, ఇందుకు సంబంధించిన సమాచారం రావడంతో నేరుగా pawankalyan గారే పోర్టుకు పోవడం, అక్కడ ఈ రేషన్ బియ్యాన్ని పరిశీలించి సీజ్ the ship అనడం, ఆ షిప్పును సీజ్ చేయడం, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని షిప్పునైతే వెనక్కి పంపించింది, కానీ ఆ షిప్పులో లోడ్ చేసిన రేషన్ బియ్యంను దించేశారు. సో ఈ వ్యవహారంలో కూడా కొంతమంది telugudesamparty నాయకులు వాళ్ళ బంధువులు ఉన్నారని తెలిసి కూడా pawankalyan గారు అక్కడికి వెళ్ళి రేషన్ బియ్యంను తరలిస్తుండే షిప్పును సీజ్ చేయించడం వెనుక కూడా బలమైన కారణముంది. రాష్ట్రంలో janasenaparty పునాదులు మరింత బలం చేసుకునే ఒక వ్యూహంలో భాగంగానే pawankalyan గారు ఈ రకంగా సీజ్ the ship అన్నారని చెప్పేసి పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇందులో telugudesamparty నాయకులు ఉన్నప్పటికీ కూడా తాను ఈ అక్రమ రేషన్ బియ్యం వ్యవహారం మీద ప్రశ్నించాను అని చెప్పడానికి pawankalyan గారు రెండవ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు, అంటే సెకండ్ రీజన్. ఇక మూడవ విషయానికి వచ్చేప్పటికీ తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టోకన్ల జారీ వ్యవహారంలో ఆ తొక్కిసలాట్లో ఆరుగురు చనిపోవడం. ఆ మరుసటి రోజు ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించారు, గాయపడ్డ వారిని పరామర్శించారు, వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. టీటీడీ పరిపాలనా భవనంలో నిర్వహించిన సమీక్షలో ఈ వ్యవహారానికి సంబంధించి టీటీడీ చైర్మన్, ఈవో, అదనపు ఈవోతో పాటు జిల్లా పోలీసు యంత్రాంగం, జిల్లా రెవెన్యూ యంత్రాంగం మధ్య సమన్వయం లేకపోవడం వల్లే ఈ సంఘటన జరిగింది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తేల్చి చెప్పారు. అయితే ఈయన ఈ వ్యవస్థలన్నింటి వైఫల్యం వల్ల ఈ సంఘటన జరిగిందని డైరెక్ట్గా చెప్పకపోయినప్పటికీ ఈ వ్యవస్థల మధ్య సమన్వయ లోపంతో ఈ సంఘటన జరిగింది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందని ముఖ్యమంత్రి తీవ్రంగా స్పందించారు. సో ఈ ముఖ్యమంత్రి గారి సమీక్ష తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనంలో జరుగుతున్న సమయంలోనే ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని సందర్శించారు. ఆ తర్వాత స్విమ్స్లో చనిపోయిన వాళ్ళ బంధువులను, గాయపడిన వాళ్ళను కూడా పరామర్శించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ pawankalyan గారు డైరెక్ట్గా ఇది తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో, చైర్మన్, అదనపు ఈవో, పోలీస్ డిపార్ట్మెంట్ల వైఫల్యం వల్లే ఆరుగురు చనిపోయారని చెప్పేసి డైరెక్ట్గా ఆరోపణలు చేసి, ఒక రకంగా ఆరోపణలు కాదు, ఇవి నిజం కూడా. ఈ చర్య ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒక రకంగా ఇబ్బందికర వాతావరణము వాతావరణంలోకి నెట్టేశారు pawankalyan గారు. పనిలో పనిగా ఈ సంఘటనకు బాధ్యత వహిస్తూ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, పాలక మండలి అధికారులు కూడా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేయడం ద్వారా తమ ప్రభుత్వంలో ప్రజలకు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినా తాను ప్రశ్నిస్తాను అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి ఈ తొక్కిసలాటను మూడవ వేదికగా pawankalyan గారు నిరూపించుకున్నారు. సో ఇది అయిపోయింది. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చైర్మన్ బిఆర్ నాయుడు గారు pawankalyan గారు చెప్పారని నేను సారీ ఎందుకు చెప్పాలా అని చెప్పేసి మీడియాతో మాట్లాడుతూ తన మనసులోని మాటను బయటపెట్టారు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా వైరల్ కావడంతో telugudesamparty హైకమాండ్ జోక్యం చేసుకుని ఎట్టకేలకు బిఆర్ నాయుడు గారితో ఇష్టంగానో అయిష్టంగానో మళ్ళీ క్షమాపణలు చెప్పించింది. సో ఈ వ్యవహారంలో కూడా pawankalyan గారు మాట నెగ్గించుకున్నారు. ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించాను అని చెప్పి ఇంకొక మారు ప్రూవ్ చేసుకున్నారు. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు కోడి పందాలు. ఈ సంక్రాంతి సందర్భంగా రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో కోడి పందాలు పెద్ద ఎత్తున జరిగాయి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కూడా ఈ కోడి పందాలు జరిగినప్పుడు ఇదే telugudesamparty నాయకులు, ఇదే జనసేన నాయకులు, ఇదే భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమన్నారు? కోడి పందాలను ఆ తర్వాత జూదాలను ఆదాయ వనరుగా మర్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రులు, ఇతర ముఖ్య నాయకులు వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించారు, ఇది చట్టవిరుద్ధంగా ఈ జూదాలు, కోళ్ల పందాలు నిర్వహించారని చెప్పి ఆరోపణలు చేశారు. సో ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి సంక్రాంతి సందర్భంగా మొన్న రాష్ట్రంలో చాలా చోట్ల కోడి పందాలు, జూదాలు, గుండ్లు, రకరకాల జూద కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కోడి పందాలలో రాష్ట్రానికి సంబంధించిన అనేక మంది మంత్రులు, telugudesamparty ఎమ్మెల్యేలు, అలాగే శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా స్వయంగా కోళ్లు చంకలో పెట్టుకొని కోడి పందాల్లో పార్టిసిపేట్ చేశారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఈ సందర్భంగా నిర్వహించిన జూదంలో కూడా పాల్గొన్నారు. ఈ వ్యవహారాలు, ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియాలోను, మెయిన్ మీడియాలోను కూడా పెద్ద ఎత్తున ప్రచారమయ్యాయి. దీన్ని తెలుగుదేశం వర్గాలు ఇది ఒక సంప్రదాయమని సమర్థించుకునే ఒక ప్రయత్నం చేశాయి. అంటే గత ప్రభుత్వంలో చేస్తే ఇది తప్పు, సంప్రదాయాలకు విరుద్ధం. ఈ ప్రభుత్వంలో అయితే ప్రజల సంతోషం సంప్రదాయం, ఈ రకంగా సమర్థించుకున్నారు. సో ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యవహారం. ఇది డ్యూయల్ స్టాండ్ తీసుకుందనేది ప్రజలకు కూడా అర్థమైంది. అది ఆ పార్టీ వ్యవహారం. సో పెనమలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి సంబంధించిన ఆ పార్టీ ఇన్ఛార్జ్ ముప్పా రాజా, ఈయన కూడా ఈ సంక్రాంతి సందర్భంగా కంకిపాడులో కోడి పందాలు పెద్ద ఎత్తున నిర్వహించడానికి కొన్ని బరులు ఏర్పాటు చేశారు. కోడి పందాలతో పాటు జూదాలు కూడా నిర్వహించారు. ఈ కోడి పందాలు నిర్వహించే బరుల చుట్టూ pawankalyan గారి ఫ్లెక్సీలు, janasenaparty ఫ్లెక్సీలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ వ్యవహారాన్ని కొంతమంది ఫోన్లలో చిత్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఈ సంఘటన pawankalyan గారి దృష్టికి రావడంతో దీన్ని కూడా చాలా తెలివిగా pawankalyan గారు రాజకీయంగా ఉపయోగించుకుని ప్రభుత్వంలో తప్పు జరిగినా కూడా pawankalyan గారు ప్రశ్నిస్తారు అని మరోసారి రుజువు చేసుకోవడానికి చాలా చక్కగా ఉపయోగించుకున్నారు. తమ పార్టీ నాయకుడు పెనమలూరు ఇన్ఛార్జి ముప్పా రాజాకు కనీసం నోటీసు కూడా ఇవ్వకుండానే పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక మీదట పార్టీ నిర్వహించే ఏ కార్యక్రమంలో కూడా పాల్గొనకూడదని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ సంఘటన ఏం చెప్తోందంటే janasenaparty ఒక సిద్ధాంతాలకు కట్టుబడి ఉంది. ఆ సిద్ధాంతాల ప్రకారం ఈ కోడి పందాలు, ఈ హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘిస్తూ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, కార్యకలాపాలు నిర్వహిస్తే తాము తమ పార్టీలో ఉండే ఏ స్థాయి నాయకుల మీదైనా కూడా కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి pawankalyan గారు ఈ చర్యతో నిరూపించారు. సో దీని ద్వారా ఏమైంది, అనివార్యంగా ఇప్పుడు telugudesamparty అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కోడి పందాల్లో, జూదాల్లో పాల్గొన్న తమ పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన ఒక అనివార్య పరిస్థితిని pawankalyan గారు కల్పించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారో లేదా ఇది సంప్రదాయం అని చెప్పేసి ఆయన సర్దుబాటు చేసుకుంటారో తెలియదు, కానీ జనంలో ఓహో pawankalyan గారు ప్రభుత్వంలో ఒకవేళ తప్పులు జరిగినా కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు తమ పార్టీ నాయకులు పాల్పడినా కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు దీన్ని చూసి చూడనట్లు వదిలేస్తున్నారని ఒక అభిప్రాయం కల్పించడానికి pawankalyan గారు ఈ వ్యవహారాన్ని చాలా చక్కగా ఉపయోగించుకున్నారు. ఈ దీనికి పూర్వం అంటే ఇటీవలే ఒక పది రోజుల క్రితం తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపరలో telugudesamparty నాయకులు సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, జూదాలు పెద్ద ఎత్తున నిర్వహించడానికి కొన్ని కోడి పందాల బరువులు సిద్ధం చేశారు. ఆ తర్వాత జూదాలు నిర్వహించడానికి అవసరమైన భూమిని కూడా చదును చేసి పెట్టారు. ఈ సవ ఈ వ్యవహారం, ఈ సమాచారం ఆ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే ప్లస్ జనసేన పార్టీకి సంబంధించిన రాష్ట్ర మంత్రి nadendlamanohar గారి దృష్టికి రావడంతో ఆయనే స్వయంగా పోలీసులను వెంట తీసుకొని పోయి ఆ బరులను దున్నించారు. అంటే ఇక మీదట అక్కడ కోడి పందాలు నిర్వహించుకునేదానికి భూమి ఉపయోగపడని విధంగా చేయడంతో పాటు తన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులైనా కూడా కోడి పందాలు, జూదాలు నిర్వహించడానికి వీల్లేదు, ఇది తమ janasenaparty ఒక సిద్ధాంతం అని చెప్పేసి పోలీసులకు స్పష్టంగా చెప్పారు. కోడి పందాలు జరగకుండా చేశారు. ఆ నియోజకవర్గంలో telugudesamparty నాయకులు కోడి పందాలు నిర్వహించలేని ఒక పరిస్థితి తెచ్చిపెట్టారు. దీంతోపాటు నిన్న ఏలూరులో నిర్వహించిన janasenaparty కార్యకర్తల సమావేశంలో మనోహర్ గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని చెప్పేసి అంగీకరించారు. అంటే బహిరంగ సభలోనే ఆయన చెప్పారు. అయినప్పటికీ కొన్ని సర్దుబాటు చేసుకొని పోవాలని చెప్పడంతో ఆయన ఆయన ఉద్దేశము, pawankalyan గారి ఉద్దేశము ఏమంటే, ఈ రాష్ట్రంలో తాము అధికారంలో ఉన్నప్పటికీ స్లోగా తమ పార్టీని పునాదులను చాలా గట్టిపరచుకోవాలా, పార్టీని విస్తరించుకోవాలా, ఇందుకు సంబంధించి ఏ అవకాశం వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీని ప్రశ్నిస్తూనే తమ ఉనికిని మరింత బలోపేతం చేసుకునే దిశగా ముందుకు పోతున్నారనే ఒక విషయం nadendlamanohar గారు చెప్పకనే చెప్పారు. మొత్తం మీద చూస్తే ఈ ఏడు నెలల కాలంలో తెలుగుదేశం పార్టీని ఇరుకున పెట్టి తమ పార్టీ మైలేజ్ను పెంచుకోవడానికి pawankalyan గారు చాలా తెలివిగా అడుగులు వేస్తున్నారు. ఇందుకు ఏ అవకాశం వచ్చినా కూడా తెలుగుదేశంనే కార్నర్ చేస్తూ, ప్లస్ ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఎస్ జనసేన నిజంగా ప్రశ్నించే పార్టీనే అని నిరూపించుకోవడానికి pawankalyan గారు చాలా తెలివిగా అడుగులు వేస్తున్నారు. అంటే ఈ కూటమిలో ఎంతకాలం కలిసి ఉంటామో లేదో ఎవరికి అంతుపట్టని అర్థం కాని పరిస్థితి క్రమక్రమంగా ఏర్పడుతోందని చెప్పేసి janasenaparty ముఖ్య నాయకులు భావిస్తున్నారు. ఒకవేళ అంటే వచ్చే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా కలిసి ఉండలేని పరిస్థితి వస్తే ఎస్, మేము ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించాము అని చెప్పి అప్పుడు జనానికి చెప్పుకునే దానికోసం pawankalyan గారు janasenaparty ఈ గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసుకుంటోంది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చూడాలి మరి. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఈ వ్యవహారాన్ని ఆయన కూడా అర్థం చేసుకోలేని విధంగా ఉంటారని చెప్పేసి అనుకోలేము. ఆయనకు కూడా అర్థమైంది. ఈ pawankalyan గారు తన పార్టీని విస్తరించుకోవడానికి, తన పార్టీని బలోపేతం చేసుకోవడానికి, telugudesampartyని బద్నాం చేసి తన పార్టీని ప్రజల్లో మరింత బలోపేతం చేసుకోవడానికి చేస్తున్న చర్యలను చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కట్టడి చేయగలుగుతారు? లేదా కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి pawankalyan కెలికి లేని ఇబ్బందులు ఎందుకు తెచ్చుకోవాలా, ఎన్నికలప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి ఆయన పార్టీకి ఆయన వదిలేస్తారనేది మనము చూడబోతున్నాం.